తిరుపతి జిల్లా సత్యవేడు sricity ఎస్ఈజెడ్ పరిధిలో దాదాపు మూడు గ్రామంలో కొల్లడము, ఇరుగుళము, పెద్ద ఈటిపాకంలో దాదాపు నూట నలభై నాలుగు ఎకరాలు పరిశ్రమల కోసమని భూసేకరణ నోటీస్ ఇచ్చి నెల రోజులు అయ్యింది. ఈ గ్రామంలో భూములు తీసుకుంటామని ప్రభుత్వం గ్రామ సభలు పెట్టడం కానీ, వాళ్ళకి పరిహారం ఇంత ఇస్తామని చెప్పడం కానీ ఏమి చేయకుండా ఇంగ్లీష్ పేపర్లో న్యూస్లు ఇచ్చి ఈరోజు ఆ భూములంతా బలవంతంగా తీసుకోవడానికి పూనుకుంటున్నారు. దీనికి ఎస్సీజెడ్కి సంబంధించినటువంటి శ్రీ సిటీకి ఏమాత్రము సంబంధం లేదు. ఈరోజు ఈ గ్రామాల్లో ఈ బలవంతపు భూసేకరణ అరికట్టాలని, ఒకవేళ భూములు తీసుకుంటే రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం ప్రకారంగా ఆ భూములు తీసుకోవాలని ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం, రైతు సంఘం నాయకులు ఆ గ్రామాల్లోకి వస్తే శ్రీ సిటీకి సంబంధించినటువంటి దాదాపు యాభై ఐదు మంది రౌడీల్ని మా ఇంట పంపించి గ్రామంలో ప్రజల దగ్గర కలవకుండా భయభ్రాంతులు సృష్టించి మా మీద దాడి చేయడానికి పూనుకుంటున్నారు. వీళ్ళని వెంటనే అరెస్ట్ చేయాలి. ఏ మాత్రం సంబంధం లేని sricity యాజమాన్యం పైన చర్యలు తీసుకోవాలని ఉభయ సంఘాలు డిమాండ్ చేస్తున్నాం. ఇక్కడ ఉన్నటువంటి వంటి వాళ్ళు దాదాపు తరతరాల నుంచి సంబంధించిన దళితులు, బీసీలు, యాదవులు, ఎకరా ఆరెకరాకు మించి ఎవరికి లేదు. ఈ భూమి మీద ఆధారపడి గొర్రెలు మేపుకుంటూ వ్యవసాయం చేసుకుంటూ జీవన ఆధారం సాగిస్తున్నటువంటి ఈ భూముల్ని sricity పరిధిలో ఉన్న ఉందనే పేరుతో విలువైనటువంటి భూమిని పావులో పాతికి ఇచ్చి బలవంతంగా లాక్కోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. ప్రతి గ్రామంలో sricity యాజమాన్యం రౌడీల్ని, గుండాల్ని పెంచి పోషిస్తూ ఎవరు తిరగబడకుండా, ప్రశ్నించకుండా, మాట్లాడకుండా అణగదొక్కుతూ దాడులు చేస్తూ కేసులు పెట్టి భయభ్రాంతులు సృష్టిస్తున్నా పోలీస్ అధికారులు మిన్నకుండా ఉండడం అనేది చాలా దుర్మార్గమైంది. ఇక్కడే డిఎస్పి కార్యాలయం ఉంది. మేము పర్యటిస్తున్న విషయం మా వాళ్ళు ముందే చెప్పారు. కానీ యాభై మంది రౌడీలు వచ్చి మమ్మల్ని భయపెడుతున్న పోలీసులు మిన్నకుండా చూడడం అనేది చాలా దుర్మార్గమైంది. చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలి. sricity యాజమాన్యం మీద చర్యలు తీసుకోవాలి. ఇక్కడ బలవంతంగా భూసేకరణ ఆపాలి. రెండు వేల పదమూడు చట్టం ప్రకారంగా న్యాయమైన పరిహారం, పునరావాసం కల్పించాలి. మూడు గ్రామాల పరిధిలో మూడు వందల కుటుంబాలు సర్వం కోల్పోతున్నారు. భూములు కోల్పోయిన రైతులే కాకుండా దాని మీద ఆధారపడుతున్నటువంటి వ్యవసాయ కార్మికులు ఉపాధి హామీ పనులు పోతున్నాయి, వ్యవసాయ పనులు పోతున్నాయి. కాబట్టి ఈ మూడు గ్రామాల పరిధిలో ఉన్న పేదలను ఆదుకోవాలి. రెండు వేల పదమూడు చట్టాన్ని అమలు చేయాలి. బలవంతపు భూ సేకరణ ఆపాలి. ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి sricity యాజమాన్యం చేస్తున్నటువంటి రౌడీలు దౌర్జన్యాన్ని అరకట్టాలి. లేకపోతే పెద్ద ఎత్తున పోరాటానికి సిద్ధం అవుతున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.